ముదిరాజు ముద్దుబిడ్డ అందరూ ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్య అతిథులు ఆదిశీనన్న గారు ఇప్పుడే సభా ప్రాంగణంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. ఆదిశీనన్న చేతుల మీదుగా
दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योति परब्रह्म, दीपज्योति जनार्दन, दीपज्योति परब्रह्म, दीपज्योति सन्ध्यादीप नमोऽस्तु ते।
అదేనో ఉంది. మొదటగా.
సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎన్నికైన నా ముదిరాజు జాతి సమగ్రాభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నిష్పక్షపాతంగా నీతి నిజాయితీలతో పట్టుదలతో నిరంతర కృషితో అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి క్రమశిక్షణతో తోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
ముదిరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నా ముదిరాజు జాతి సమగ్రాభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నిష్పక్షపాతంగా నీతి నిజాయితీలతో పట్టుదలతో నిరంతర కృషితో అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి క్రమశిక్షణతో తోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
అమ్మవారి సాక్షిగా.
అమ్మవారి సాక్షిగా శ్రీ సారుగు నరేష్ అనే నేను శ్రీ పెద్దమ్మ తల్లి రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనాను. నా ముదిరాజ్ జాతి సమగ్రాభివృద్ధి మహోద్యమంతో పాల్గొని నిస్వార్థంతో, నిష్పక్షపాతంగా, నీతి నిజాయితీతో, పట్టుదలతో, నిరంతర కృషితో, అందరి సహకారంతో సంఘ గౌరవ ప్రతిష్టను పెంచడానికి క్రమశిక్షణతో తోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను. జై ముదిరాజ్.
ఇతర ప్రాంతాలు చేస్తున్నటువంటి అన్ని మండల శాఖ ముదిరాజు బాధ్యులు, మా చందుకు సంబంధించిన రవి కూడా ఉన్నటువంటి వేరే బాధ్యత తీసుకున్నటువంటి సందర్భంలో అందరికీ శ్రీనివాస్ ఉన్నాడు, స్వామి ఉన్నాడు, గౌరవ పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి సంబంధించిన మిత్రులు, అదేవిధంగా చొక్కాల రాముకు సంబంధించి ఈరోజు బంధువర్గం వాళ్ళకి సంబంధించి ఏవైతే ఎంపికైన వారి బంధువులు కూడా వచ్చి ఉంటారు సుందర పాంచ వారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందన అందజేస్తూ నూతన పాలక వర్గానికి శుభాభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక పాలకవర్గం ఏర్పడిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో ఈరోజు ఆ పెద్దమ్మ తల్లి మీద ప్రమాణం చేస్తూ రాబో రోజుల్లో మేమంతా ముదిరాజుల సంక్షేమానికి పాటుపడతాం, ముదిరాజుల సంఘ అభివృద్ధికి పాటుపడతాం, ముదిరాజులు ఎక్కడ ఏ ఇబ్బందులున్నో కష్టాలున్నో మేము వారి వెంట ఉంటాం అనేటువంటి మాటనిచ్చినటువంటి వారందరికీ కూడా సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచారం రూపుమాపడానికి ఈరోజు బాల్య వివాహాలను అరికట్టేటువంటి కార్యక్రమంతో పాటు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అందజేయడంలో మీరు సఫలీకృతమైతే మీకు మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. సంఘ అభివృద్ధికి తోడ్పడుతూ సంఘంలో కష్టాలున్న వారి వెంట మీరు నిలబడినట్టయితే మనం కులాన్ని ఓ బలంగా చూస్తాం, కులాన్ని ఓ బలంగా చూస్తాం, తర్వాత బలగంగా కూడా కాపాడుకుంటాం. కులం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కులం బలం ఓ బలగంలాగా ఎవరైనా కష్టాలు ఉన్నారంటే మనకు మనం గట్టిగా నిలబడి ఆ కుటుంబానికి అండగా ఉండేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు మనం ఐక్యంగా ఉండి ఈరోజు రాజ్యాధికారం దక్కించుకోవాలనుకుంటున్నాం. రాజ్యాధికారం రావాలంటే ఒక మన కులంతోనే కాకుండా ఇతర కులాలు ఉన్నటువంటి వారిపైన కూడా మన ప్రేమ ఔదార్యాన్ని చూపుతూ వారి యొక్క ఆలోచన విధానం కూడా మన వైపు తిప్పుకొని రాబో రోజుల్లో రాజకీయంగా ఎదగడం కోసం చేసే ప్రయత్నం విద్యలో కూడా, ఉపాధిలో కూడా, లేదు ఉద్యోగాల్లో కూడా తగిన ప్రాధాన్యతను తీసుకున్నటువంటి క్రమంలో మనం ముందుకు వచ్చినట్టయితే తప్పనిసరిగా దేన్నైనా ఏ లక్ష్యాన్నైనా సాధించడానికి చక్కటి అవకాశ మార్గాలు తప్పనిసరిగా మన ముందున్నాయి. ఆనాటి రోజులు కావు, చైతన్యం వచ్చింది. ఆ చైతన్యంలో నువ్వు నేను తేడా లేదు. కాస్త చదువుండి, కాస్త గుండె ధైర్యం ఉండి ప్రశ్నించే వాడికి ప్రజలు తప్పనిసరిగా గుర్తింపిస్తారు, ప్రజలు తప్పనిసరిగా పట్టం కడతారు. మీరు గమనించండి, గ్రామంలో ఏదైనా ఒక సమస్యపై గట్టిగా నిలబడి నిలదీసిన యువకుడు తర్వాత జరిగే ఎన్నికల్లో వార్డు మెంబర్ అవుతున్నాడు, లేదా సింగిల్ విండో డైరెక్ట్ అవుతున్నాడు, లేదా సర్పంచ్ అవుతున్నాడు, తర్వాత ఎంపీటీసీ అవుతున్నాడు, జెడ్పీటీసీ అవుతున్నాడు. ఇది మనం కళ్ళ ముందర చూసినటువంటిది. సమాజంలో జరుగుతున్న తప్పులు చూస్తూ ఏమో నాకెందుకు అనుకున్నటువంటి వాళ్ళు వెనుకబడిపోతున్నారు తప్ప సమాజ పోకడలో ఏదైతే పొరపాటు ఉంటే దాన్ని నిలదీయడానికి ముందుకు వచ్చేటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి వారిని ప్రజలు గుర్తిస్తున్నారు. అందులో మనం ఉండాలన్న మాట సందర్భంగా చెప్తూ, దానికి ఈ ప్రాంతంలో మీకు తోడుగా నేను నిలబడతా, నేను ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ మీ ప్రాంతాల్లో ప్రజలకు అండగా నిలబడే క్రమంలో, నీతి నిజాయితీకి ధర్మం వైపు నిలబడే క్రమంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ నాకు కానీ పెద్దలు మహేంద్రని దృష్టి తీసుకుపోయినా తప్పనిసరిగా మీ పక్షాన నిలబడడంలో నేను ఉంటానన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, సాటి బీసీ బిడ్డగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉపాధి పరంగా, ఉద్యోగ పరంగా, విద్య పరంగా ముందుకు సాగాలని చెప్పిన ఏదో కోరుకున్నటువంటి అనేక వేదికల మీద మాట్లాడుతున్నటువంటి మనం మనకు మనం ఒకరికొకరు తోడుగా ఉండాల్సినటువంటి సమయం ఇప్పుడు ఈ సమయంలో ఈ ప్రాంతంలో ఏర్పడుతుంది. కాబట్టి మనమంతా కూడా జాగ్రత్తగా రాబో పరిణామాల్ని రాబో సంవత్సరాల్లో కొద్దిగా ఓపికతో ఆలోచన చేసి మన వైపు మన ఆలోచన వైపు ఉన్నటువంటి వారి వెంట నడవడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి సందర్భం ఆసన్నమైన మాట కూడా సందర్భంగా చెబుతూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఇంతకుముందే కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ కుల సోదరుల ఈరోజు ప్రమాణ స్వీకారం జిల్లాకు సంబంధించినటువంటి సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, ముదిరాజ్ కుల సంఘాలన్నీ కూడా ఐక్యంగా జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షుడిని ప్రజాస్వామ్య పంతాలో ఎన్నుకొని ఆ ఎన్నికల్లో గెలుపొందినటువంటి మిత్రుడు చుక్కాల రాము అధ్యక్షుడిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాడు. ఇప్పుడే వారి ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి ప్రధాన కార్యదర్శిగా నరేష్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉపాధ్యక్షులుగా, అదేవిధంగా కార్యదర్శులుగా, సహాయ కార్యదర్శులుగా, సభ్యులుగా, కోశాధికారిగా మా శేఖర్ ఎంపికైనట్టు ప్రమాణ స్వీకారం చేసిండు. ఎంత డబ్బు ఉందో కానీ కోశాధికారి అదేవిధంగా సభ్యులు ఉన్నారందరికీ పేరు పేరున నూతన కార్యవర్గానికి, ఈనాటి జిల్లా నూతన కార్యవర్గానికి ఎంపికైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా వైపు నుంచి పేరు పేరున శుభాకాంక్షలను తెలియజేస్తూ, జిల్లా ముదిరాజ్ సంఘాన్ని, జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజ్ సంఘ సభ్యుల్ని, ముదిరాజ్ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు అండగా నిలబడి ముదిరాజులో ఉన్నటువంటి పేదలకు మీరు దిక్సూచిగా ఉండి వారిని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాలకు అందడంలో మీరు సఫలమై వారికి అండగా నిలబడాలని చెప్పిన సందర్భంగా నూతన పాలకవర్గానికి తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇప్పుడే మన మధ్యలో మాట్లాడినటువంటి పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ఫిషరీస్ అధ్యక్షులుగా ఇదివరకు కొనసాగినటువంటి పెద్దలు రవీందర్ గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముదిరాజు పెద్దలు అనేక మంది ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేయించినటువంటి మీ అందరితో సీనియర్ పాత్రికేయుడిగా ఉన్నటువంటి అన్న భద్రాచలం గారు, అదేవిధంగా ఫిషరీస్ సంబంధించిన జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి మిత్రులు చొప్పరి రామచంద్రం గారు, అదేవిధంగా వరుసగా వేదిక మీద పెద్దలు ముదిరాజు బిడ్డగానే కాకుండా బీసీల సంక్షేమం కోసం పోరాటం చేస్తూ మరి ఉన్నటువంటి మాజీ ఎంపీడీ సభ్యులుగా ఉన్నటువంటి పరశ హనుమాన్లు గారు పెద్దలు, అదేవిధంగా మా వేములవాడ ప్రాంతంలో Telangana ఉద్యమంలో కానీ ఏ సమస్య వచ్చినా జాయింట్ యాక్షన్ కమిటీ వేసినప్పుడు ముందుగా పేరు గుర్తుకొచ్చింది కనకన్న. అలాంటి కనకన్న కూడా మన ముదిరాజు బిడ్డగా ఈ వేదిక మీద ఉన్నటువంటి వారికి, అదేవిధంగా మిత్రులు వెంకటస్వామి గారికి, ఏదైతే కమిటీ సభ్యుడిగా జిల్లాకు సంబంధించినటువంటి గోపి గారు ఉన్నారు. అదేవిధంగా ఇద్దరు.
రామచంద్రం గారు, మిత్రులు పరశ హనుమల్లు గారు, జల్ల వెంకటస్వామి గారు, కోడి అంతయ్య గారు, బొజ్జ కనకయ్య గారు, బీజేపీ నాయకులు రెడ్డివేని గోపి గారు, రేగుల మల్లికార్జున్ గారు, కర్ణాల భద్రాచలం గారు, తునికి మల్లయ్య గారు, అలాగే వివిధ గ్రామాల నుంచి మండలాల నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘ సభ్యులకు, వేదిక పైనున్న వివిధ హోదాల్లో ఉన్న ముదిరాజ్ సంఘ సోదరులకు, దాంతోపాటు ఒక పోరాట పటిమ కలిగిన వ్యక్తి నా సోదరుడు సొక్కాల రాము గారు, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అండదండలతో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ స్ఫూర్తితో మీరందరూ కూడా ఎంతో విజ్ఞతతో ఓటింగ్లో పాల్గొని నేనంటే నేనని చాలామంది పోటీ పడ్డప్పటికి కూడా ఒక సుహృద్ వాతావరణంలో సొక్కాల రాము గారిని పోరాట పరిమాణం ఎందుకంటున్నానంటే, Telangana ఉద్యమం నుంచి మొదలుకొంటే నాతో కలిసి నడిచిన వ్యక్తి తమ్ముడు చొక్కాల రాము. అంతేకాకుండా జిల్లా ఉద్యమ సాధనలో ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ జిల్లా నేను మీకు ఇవ్వలేనని చెప్పి స్థానిక శాసనసభ్యుడు ఖరాఖండిగా చెప్పినప్పటికీ కూడా ఆ ఉద్యమంలో ఎంతో ధైర్యంతో ముందుకు సాగి ఆ జిల్లా ఉద్యమానికి స్ఫూర్తినిస్తూ జైలు జీవితాన్ని గడిపిన వ్యక్తి సొక్కాల రాముకు ఇవాళ ముదిరాజు సంఘ సభ్యుల యొక్క సమస్యల పరిష్కారంలో కూడా అంతే పోరాట స్ఫూర్తితో ముందుకెళ్ళి మీ సమస్యల సాధనలో ముందుంటాడని భావిస్తూ, అలాగే అతనితో పాటు ఎన్నికైన సరుగు నరేష్ గారు, వారితో పాటు ఎన్నికైన ప్రతి ఒక్క సంఘ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మీరందరూ కూడా మీ సంఘానికి, మీ సమాజానికి, అలాగే మీ కులానికే కాకుండా ఈ సమాజానికి కూడా ఒక విశిష్ట సేవలు అందించాలని కోరుకుంటూ వారికి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఏదైతే ప్రభుత్వ పరంగా కానీ అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలలో కానీ మీకు అన్ని వేళలో కూడా మేమందరం కూడా, అంటే పెద్దలు ఆది శ్రీనివాస్ గారు మీ అందరికి కూడా సుపరిచితుడు, అన్న అంటే నేనున్నా అని చెప్పి మీకు అల్లెవేళ అందుబాటులో ఉండే వ్యక్తి ఆది శ్రీనివాస్ గారు. అలాగే ఇవాళ ఇక్కడ నేను కానివ్వండి, మీ యొక్క అందరి సహాయ సహకారాలతో ఇవాళ జిల్లా పరంగా కానివ్వండి, రాష్ట్ర పరంగా కానివ్వండి, ప్రతి సమస్యలో కూడా మేము పాలు పంచుకొని మీ సమస్యల పరిష్కారానికి మా శాయశక్తుల కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంతకుముందు పెద్దలు పరశురామన్ గారు చెప్పారు, మా ఊళ్ళోనే, మా సొంత ఊళ్ళో మా ముదిరాజు బిడ్డ గొడుగు శంకర్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే అలాగే సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహావిష్కరణ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నారు, మాకు సిరిసిల్లాలో అంటే సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్లో జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే యొక్క విగ్రహానికి స్థలం కావాలి, దాని గురించి మీరందరూ కూడా మాకు సహాయ
మన రాష్ట్ర ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన సిరిసిల్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, మిగతా ముదిరాజు మిత్రులందరూ సన్మానిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మత్స్య పారిశ్రామిక పైన ఆధారపడి జీవనం కొనసాగించేటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రవీంద్రనాథ్ ఒక మాట అన్నాడు, వరద కాలువ అన్నాడు, రాజశేఖర్ గారు నిర్మిస్తే అనేక మంది విమర్శ చేసింది. కానీ నేను జీవనదిగా ఇంచుమించు 100 కిలోమీటర్లు ఉన్నటువంటి వరద కాలువ జీవనదిగా మనకు ఉన్నటువంటి సందర్భంలో కూడా చేపల పెంపకానికి ఉపయోగంగా తీసుకుందామని చెప్పనమాట. అంతేకాదు మిడ్మానేర్ డ్యాంలో కూడా 25 టీఎంసీలు ఈసారి మనం పెట్టుకున్నాం. తక్కువ క్రమంలో ఆఖరి డెడ్ స్టోర్లో కూడా 3 నుంచి 4 టీఎంసీ నీటిని ఉంచుకునే సందర్భం ఉన్నటువంటి మిడ్మానేర్ డ్యాంలో కూడా ఉపాధికి తగ్గటువంటి అవకాశాలను ఈరోజు వాడుకోవడానికి వస్తే మీరు ముందుకు వస్తే ప్రభుత్వం పక్షాన్ని సబ్సిడీ మీద కేజీబీ కల్చర్ ద్వారా చేపల పెంపకం కేంద్రం కోసం కూడా నిధులిపించే బాధ్యతను మేము తీసుకుంటాం అన్నమాట. కొన్ని సందర్భంగా ఇక్కడ ఉన్నట్టు వారు చెబుతూ ఇప్పటికే మల్లా నుండి మీద నరేష్ రుద్రవరం సంబంధించిన పెద్దలు ఉన్నారు. ఇప్పటికే రుద్రవరంలో నేను ఇంచుమించు 2400 మంది సంబంధించి ఒక సమావేశం ఏర్పడేసినప్పుడు రామ్ కూడా ఆ రోజు వచ్చారు, రామచంద్ర కూడా ఆ రోజు వచ్చారు, మల్లికార్జున కూడా వచ్చినట్టున్నారు. ఈరోజు కాస్త వెనుకకు మీరు పోతున్న సందర్భం కనిపిస్తుంది తప్ప ముందుకు రండి, 50% సబ్సిడీ ఇంకా పెంచేటువంటి ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా చక్కటి ఆర్థికంగా లాభాలు పొందుతున్నటువంటి ఇతర ప్రాంతాల్లో పాలేరు దగ్గర ఉన్నటువంటి చెరువులో కేజీ కలిసి నడుస్తుందట, ఒక ఇద్దరు వెళ్ళి రండి. రాము కొత్తగా చైర్మన్ అయింది కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేసి ఇతర ప్రాంతాల్లో ఏదైతే జలాశయాల్లో చేపల పెంపకానికి ఆధునిక పద్ధతుల్లో ఏ విధంగా ప్రభుత్వం సహకారం తీసుకొని ముందుకు పోతున్నారో అలాంటివి మీరు చూసి వచ్చి ఆ విధానం ఇక్కడ మిడ్మానేర్ డ్యాంలో మేము సైతం చేసుకుంటామంటే నేను మీ పక్షాన్ని నిలబడి, మహేంద్ర రెడ్డి కూడా మీ ఇద్దరు కూడా నిలబడి తప్పనిసరిగా చేపల పెంపకం కేంద్రానికి మీకు ఏదైతే కేజీ కల్చర్లో కూడా ముందుకు పోవడానికి కోసం ఆర్థికంగా నిధులు బ్యాంకుల ద్వారా సబ్సిడీ ప్రభుత్వం ద్వారా నాబార్డు ద్వారా ఇప్పించేటువంటి బాధ్యతని తీసుకుంటారన్నమాట. మల్లన్న స్వయంగా చూసిండు. రుద్రవరంలో ఇంచుమించు ఒక రోజంతా 11 కౌంటర్లు పెట్టి మీరు ముందుకు రమ్మంటే ఎవరు కూడా ముందుకు రాని సందర్భం. ఏమో ఒకవేళ ఈ బిజినెస్లో ముందుకు పోతే నష్టం జరుగుతుందనేటువంటి భావన కలిగిందేమో, కానీ నష్టం అంటూ జరగది. దయచేసి ముదిరాజులు చేపల పెంపకం కేంద్రానికి సంబంధించి మొన్న రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా పోయినాం. మనం అందరూ తెప్పల పోటీల్లో మామూలుగా ఉరికత్తలు ఒక్కొక్కరు అంతే అంత అనుభవం. తెప్పల మీద మిడ్మానేర్ డ్యాంలో క్షణాల్లో కిలోమీటర్ దాటిపోయినటువంటి అనుభవం ఉన్నటువంటి ముదిరాజు బిడ్డలకు ఈరోజు ఇంత మిడ్మానేర్ డ్యామ్ ఉంది, ఎందుకు దీన్ని మీరు వాడుకుంటున్నారు అంటున్నా. సహజ పద్ధతులు వచ్చిన చేపలే కాదు, కృత్రిమ పద్ధతుల్లో కేజీ కల్చర్ ద్వారా కూడా ఈరోజు మనం ఈ ప్రాంతంలో వ్యాపారం చేసి ఆర్థికంగా ఎదుగుతున్న ఆలోచన మీలో రావాలి. మీరు ముందుకు రండి, ప్రభుత్వం మీ పక్షాన్ని నిలబడుతుందని చెప్పనమాట ఈ సందర్భం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తూ ఈరోజు కుల గణన కూడా జరగాలని చెప్పని ఆనాడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు పాదయాత్ర చేస్తున్నప్పుడు దేశంలో ఉన్నటువంటి ఇంకా అసమానతలు తొలగిపోలేదు, ఇంకా వివక్ష తొలగిపోలేదు, ఇంకా అసమానతలు కొనసాగుతున్నాయి, వివక్ష కొనసాగుతుంది. దీనికి మార్గం ఈరోజు ఎవరి ఇస్తా ఎంతో తేలాల్సిందే. ఆ ఇస్తా ప్రకారం ఈ భారతదేశ సంపద కానీ, ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, విద్య కానీ రాజ్యాధికారంగా దక్కాలి. కాబట్టి కుల గణన జరిగి తీరాలని చెప్పని వారు అన్నటువంటి మాటకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీ నడుస్తూ ఉంది. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పెద్ద పొన్నం ప్రభాకర్ ఆదేశాలు ఇవ్వగానే అసెంబ్లీలో తీర్మానం పెట్టినాం, ఏకగ్రీవంగా ఆమోదించినాం. ఈ మధ్యలో 10 రోజుల నుంచి మించు 80,000 మంది ఎన్యూమరేటర్లు ఇల్లు 10 రోజులు తిరిగి ఈరోజు కుల గణన పూర్తి చేసుకున్నాం. ఈరోజు తెలంగాణ దేశానికి రోల్ మోడల్. 2025లో కేంద్రం మొత్తం కూడా జనగణన జరగబోతా ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కూడా మనం అనేక సందర్భాలు కోరినాం, ఈ వేదిక ద్వారా కూడా కోరుతాం. జనగణనతో పాటు దేశవ్యాప్తంగా కూడా కులగణన జరిగి తీరితే ఈరోజు అణగారిన వర్గాలకు సంబంధించిన వారికి ఎస్సీ ఎస్టీకి లెక్క దొరికింది, కానీ బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క దొరికితే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయా ఆయా వెనుకబడినటువంటి వారి వెంట రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయాలని చెప్పండి. మనం ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు తెలంగాణలో జరిగింది, రేపు క్యాబినెట్లో ఈ బీసీ కులగణకు సంబంధించినటువంటి అంశం చర్చ జరిగి తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టి బహుశా వార్తలు వినబడుతున్న మొదటి వారం రెండు వారం అసెంబ్లీ కూడా.
జై మార్కండేయ. శ్రీ మార్కండేయ స్వామి ఏకాదశ 9 రోజులు రాత్రులు దేవులపురి కాలనీలో పద్మశాలి.